Hi friends, ఈరోజు మనం వెజిటేబుల్ బిర్యానీ అనగా మామూలుగా పిల్లలు మనం చేసిన కూరలు నచ్చినప్పుడు కానీ లేకపోతే అన్నము మిగిలి ఉన్నప్పుడు అది పిల్లలు తినకపోవడం వల్ల కానీ ఇలాంటిది మనము ఇంట్లో ట్రై చేయొచ్చు ఫ్రెండ్స్. మామూలుగా ఇందులో అన్ని రకాల పోషక విలువలు కలిగినటువంటి ఫుడ్ని మనం ఈరోజు పరిచయం చేస్తున్నాం ఫ్రెండ్స్. అందులో ముఖ్యంగా వెజిటేబుల్స్ సాధ్యమైనంత వరకు మనము అందుబాటులో ఉన్న వెజిటేబుల్స్ని తీసుకొని వాటిని చిన్న చిన్న కటింగ్స్ ద్వారా మనం ఈ విధంగా వెజిటేబుల్ బిర్యానీ చేయొచ్చు ఫ్రెండ్స్. దీన్ని మామూలుగా అందరూ ఆవతోని కానీ చట్నీతోని కానీ తాలింపు చేస్తారు. అది స్పైసీ, పిల్లల డైజెషన్ కూడా ఇబ్బంది ఉంటుంది. కాకపోతే మనం ఇప్పుడు చేస్తున్న వెజిటేబుల్ అని బిర్యానీ లేదా వెజిటేబుల్స్తో తాలింపు అన్నము పిల్లలకి పెద్దలకి చాలా మంచిది, వేడివేడిగా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మొదటగా మనం వెజిటేబుల్స్లో తాలింపుకు గాను మిరపకాయలు, పుదీనా, కొత్తిమీర, క్యాలీఫ్లవర్, ఉల్లిగడ్డలు, క్యారెట్ తరుగు, వీటితో పాటు ఆలుగడ్డ. ఈ ఆలుగడ్డ క్యారెట్ అనేది మంచి ప్రోటీన్స్ ఫుడ్ ఫ్రెండ్స్. సో వీటితో పాటు కాలీఫ్లవర్ కూడా చాలా మంచి ప్రోటీన్ ఫుడ్. సో మనము మొదటగా మనం ఒక స్టవ్ను వెలిగించి పెద్ద పెనం తీసేసుకొని అందులో ఒక రెండు స్పూన్స్ స్వీట్ ఆయిల్ తీసేసుకొని ఫ్రెండ్స్, అది వేడైన తర్వాత అందులో కొద్దిపాటి బిర్యానీ ఆకు, జీలకర్ర, క్యాలీఫ్లవర్, మనం తరుగుకున్నటువంటి మిరపకాయలు ఇవన్నీ వేసి ఉల్లిగడ్డలతో పాటు వేసేసి స్పూన్తో బాగా కలపాలి ఫ్రెండ్స్. కలిపేసిన తర్వాత కొద్దిగా వేగిన తర్వాత ఫ్రెండ్స్ జీలకర్ర వేయండి. జీలకర్ర మొదట కూడా వేయచ్చు, కాకపోతే ఉల్లిగడ్డలు మనం వేసినటువంటి ఆలుగడ్డలు క్యాలీఫ్లవర్ వేడి అయినప్పుడు జీలకర్ర కాస్త మాడిపోతుంది కాబట్టి అవి కొద్దిగా వేగిన తర్వాత జీలకర్ర వేసేసి మరోసారి కలిపి మరోసారి వేగనివ్వండి ఫ్రెండ్స్. వేగిన తర్వాత అప్పుడు పైనుంచి క్యారెట్ వేయండి. క్యారెట్ అనేది ఆల్రెడీ మనము కట్ చేసిన పీసెస్ కాకుండా తరిమినాము కాబట్టి, అనగా చిన్న చిన్నగా చేసాం కాబట్టి అది తొందరగా మాడిపోవచ్చు కాబట్టి మనము అది తర్వాత వేయాలి ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ఉల్లిగడ్డలు, ఆలుగడ్డ, క్యాలీఫ్లవర్ తొందరగా వేగడానికి గాను కొద్దిగా లైట్గా సాల్ట్ కూడా వేసుకుంటాము. అయితే సాల్ట్ వేసుకునడం వల్ల ఏమవుతుందంటే మనం నూనెలో వేసుకున్నటువంటి ఈ దినుసులు కాస్త తొందరగా వేగుతాయి. వేగిన తర్వాత మనం పైనుంచి క్యారెట్ తరుగు వేయండి ఫ్రెండ్స్. ఈ క్యారెట్ తరుగు వేయడం వల్ల అన్నంకు టేస్టీగాను ప్రోటీన్స్కి బెనిఫిట్గాను ఉంటుంది ఫ్రెండ్స్. సో ఈ విధంగా బాగా వేడైన తర్వాత మనం తరిగినటువంటి క్యారెట్ని కూడా అందులో వేసేసి మంచిగా కలపండి ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, సాధ్యమైనంత వరకు మిగిలిన అన్నాన్ని కానీ ఫ్రెష్గా బియ్యాన్ని ఉడు అంటే కడిగి ఉంచుకున్న బియ్యాన్ని కానీ ఇదే రకంగా చేయొచ్చు. కాకపోతే సాధ్యమైనంత వరకు మనకు మిగిలిన అన్నము రాత్రి తినేటప్పుడు చల్లగా ఉంటుంది కాబట్టి అది తినలేము. కాబట్టి ఈ విధంగా చేస్తే పిల్లలు పెద్దలకి ఇష్టం ఉంటుంది, వేడిగాను ఉంటుంది. అదేవిధంగా తాలింపుల్లో పైనుంచి చివరికి పెసరపప్పు మరియు కొద్దిపాటి గరం మసాలా వేయండి ఫ్రెండ్స్. అయితే ఇక్కడ పెసరపప్పు కానీ నువ్వులు కానీ వేసినప్పుడు ఏమవుతుందంటే అన్నం తినేటప్పుడు టేస్టీగా ఉంటుంది. సాధ్యమైనంత వరకు మనం వేసే ప్రతిదీ ఏదో రకమైన విటమిన్స్ని కలిగి ఉంటుంది ఫ్రెండ్స్. ఆ విధంగా సో ఇక్కడ ఫ్రెండ్స్ మేము ఆల్రెడీ వేడన్నమే తీసుకున్నాము. కాకపోతే ఇక్కడ వేడన్నము చల్లారిన అన్నం అని కాకుండా ఒక కొత్త రకమైన టేస్టు మరియు మనకు కావాల్సిన ప్రోటీన్స్ అందడానికి కానీ ఈ విధంగా తీసుకోవడం అనేది చాలా ఉత్తమమైంది ఫ్రెండ్స్. సో మనం తీసుకున్న అన్నం అనేది విడగొట్టాలి, అనగా విడివిడిగా చేసేయాలి ఫ్రెండ్స్. చేసేసి ఒక ప్లేట్లో రెడీ ఉంచుకోవాలి. తర్వాత పైనుంచి మనము కారం వేయాలి చివరిన. సో ఇప్పటి వరకు మనకు వేగినటువంటి అన్ని దినుసులతో పాటు ఉప్పు కారం వేసేసిన తర్వాత మనం ఆల్రెడీ ప్లేట్లో అన్నాన్ని విడగొట్టుకున్నాం కాబట్టి ఆ విడగొట్టిన అన్నాన్ని కొద్ది కొద్దిగా వేస్తూ ఆ దినుసులతో పాటు పెనంలో అన్నాన్ని వేసిన తర్వాత ఈ విధంగా మనం పైనుంచి అన్నం వేసేసిన తర్వాత కొద్ది కొద్దిగా అన్నాన్ని వేస్తూ కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొకటి, అన్నంని సాధ్యమైనంత వరకు పొడి పొడిగా అంటే ఫ్రీగా విడగొట్టేటట్టు చూసుకోవాలి మనం. ఎందుకంటే తినేటప్పుడు గడ్డగడ్డలుగా వచ్చినప్పుడు ఆ గడ్డలతో ఉన్న అన్నానికి తినేటప్పుడు టేస్టీగా ఉండదు కాబట్టి సాధ్యమైనంత వరకు మనం అటుకులు పేలాలు ఏ విధంగా అయితే ఇది చేస్తామో అదేవిధంగా అన్నాన్ని కూడా విడగొట్టేసేసి ఆ తాలింపులో వేసేసి స్పూన్తో బాగా కలపాలి ఫ్రెండ్స్. బాగా కలిపిన తర్వాత కొద్దిపాటి మూత పెట్టేసేసి వేడిన తర్వాత మనము బ్రేక్ఫాస్ట్ గాను లంచ్ గాను తీసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది బంధువులు వచ్చినప్పుడు ఎమర్జెన్సీగా కూడా ఇది పనిచేస్తుంది. మన దగ్గర ఉన్న అందుబాటులో వెజిటేబుల్స్ అన్నీ ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ ఆలుగడ్డ కాలీఫ్లవర్ కాకుండా బఠానీ, తర్వాత చిన్న చిన్న బీన్స్ లాంటివి కూడా ఇందులో వేస్తే మనకు అన్ని రకాల వెజిటేబుల్స్లో ఒకే ఐటెంలో మనము ప్రోటీన్స్ని తీసుకోగలిగిన వాళ్ళం అవుతాం ఫ్రెండ్స్. ఈ విధంగా కొద్దిగా వేగిన తర్వాత వేడైన తర్వాత మనకు అన్నం అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ అన్నాన్ని వేడివేడిగా ఉన్నప్పుడు తీసుకుంటే ఇంకా టేస్టీగాను రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఇది పిల్లలకి పెద్దలకి చాలా రుచితో పాటు అన్ని పోషకాలు గల ఆహారాన్ని తీసుకుంటాము.
Like a dog at the shrine of your life. I'll tell you my sins and you can sharpen your knife. Offer me that.